నెల్లూరు నగరంలోని గుప్తా పార్క్ సమీపంలో ఈ రోజు సాయంత్రం నలభై ఏడో డివిజన్ కార్పొరేటర్ రామకృష్ణ ఆధ్వర్యంలో సంక్రాంతి భోగి కనుమ పండుగ సందర్భంగా ముగ్గుల పోటీలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ విచ్చేసి పోటీలలో విజేతలకు బహుమతి ప్రదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక కార్పొరేటర్ పొట్లూరి రామకృష్ణ, నలభై ఎనిమిదో డివిజన్ కార్పొరేటర్ సిద్దిక్, శివకుమార్ ఆచారి, మల్లి నిర్మల, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొని కన్నులు పండుగగా జరిగింది. అనంతరం సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ మీడియాతో మాట్లాడుతూ సంక్రాంతి భోగి కనుమ పండుగ శుభాకాంక్షలు నెల్లూరు ప్రజలందరికీ కూడా సుఖ సంతోషాలతో జరుపుకోవాలని తెలిపారు.
ముగ్గుల పోటీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న నా పెద్దలందరికీ కూడా, అందరికీ ఇక్కడ ఇచ్చేసిన మహిళా తల్లులందరికీ ధన్యవాదాలు. అందరూ కూడా పండుగ ముందు అందరికీ కూడా ముందస్తు సంక్రాంతి భోగి పండుగ శుభాకాంక్షలు. అందరికీ పండుగ మంచి జరగాలని, అందరి ఇళ్లలో కూడా అష్టైశ్వర్యాలతో, ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఈ పండుగ మంచి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలే. దీంట్లో ఒకరు మంచిగా వేశారు, ఒకరు మంచిగా వేయలేదని కాదు, అందరూ మంచిగా వేశారు. పాల్గొనటం ఒక మంచి ఆ, ఇది. సో దీంట్లో కొంతమందికి గెలుపుగా తీసుకోగలుగుతాం తప్ప దీంట్లో ఒకరు బాగా వేయలేదని కాదు. ఒకరు దీంట్లో దానికి సంబంధించి ఒక ఐదు మందిని వీళ్ళ కమిటీ సభ్యులు సెలెక్ట్ చే ఐదు స్థానం దీంట్లో ఫోర్టీన్త్ మధుమతి గారు.
మా మా మధుమతి గారు కొత్త
బహుమతి ఒకసారి క్లాప్స్ అండి.
అదేవిధంగా.
అందరూ ఒకసారి గట్టిగా క్లాప్స్ అండి. అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలని చెప్పి అందరికీ చెప్తా ఉన్నాం.
S Vyjayanthi, T Mahalakshmi, S Sujatha, S Dhanashree, G Uma, J V Sandhya, V Jyotsna, V Mounika, V Priya, T Surekha, P Revathi, P Vijayalakshmi.
స్థానిక నాయకులు అందరూ పెద్దలందరూ కూడా కలిసి సంక్రాంతి పండుగకి ఇక్కడ మహిళలకి ముగ్గుల పోటీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో దాంట్లో పాల్గొన్న ప్రతి ఒక్క మహిళకి కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, ముందుగా అందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, వచ్చిన వాళ్ళే కాకుండా పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మంచి కార్యక్రమాలు పండుగ పూట ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకమైన.